ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే కాలిఫ్లవర్ ఇరిగిపోయి చిన్న చిన్నగా అయిపోతుంది అనమాట. కొత్త పచ్చడి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చక్కని నిలవ పచ్చడి చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగోండి కాలిఫ్లవర్ పచ్చడి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు కాలిఫ్లవర్ మంచి సీజన్ అండి. ఈ టైంలోనే మనం పచ్చడి పెట్టుకోవాలన్నా, కర్రీస్ చేసుకోవాలన్నా, వెరైటీస్ చేసుకోవాలన్నా ఈ టైంలోనే చేసుకోవాలి. మళ్ళీ ఈ సీజన్ అయిపోయిందంటే మళ్ళీ కాలిఫ్లవర్ దొరకడం కష్టం అనమాట. ఓకే, అందుకని నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే పచ్చడి పట్టడానికి ఇదిగోండి 4 పువ్వులు తీసుకొచ్చారు మా వారు, 4 అండి. ఓకే, ఈ 4 పువ్వులతోటి నేను నిలవ పచ్చడి పెడుతున్నాను. ఇవి పక్కా కొలతల ప్రకారంగా చేస్తానండి. ఎవరైనా తెలియని వాళ్ళు, ఇంకా పచ్చడి పెట్టుకోవాలనుకునే వాళ్ళు చూసి నేర్చుకునేలాగా ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే సేల్స్లో కూడా పెడదామని అనుకుంటున్నామండి కాలిఫ్లవర్ పచ్చడి. ఓకే, ఇప్పుడు ఇది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. తర్వాత నేను సేల్స్లోకి కొంచెం ఎక్కువ మోతాదులో చేస్తామన్నమాట. ఇప్పుడైతే మీరు ఇళ్లలో చేసుకుంటారు కదండి, ఇళ్లలో చేసుకోవడానికి తక్కువ మోతాదులోనే చేసుకుంటాం కాబట్టి ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను. 4 పువ్వులు తీసుకున్నాను కానీ ఇది ఎంతో అవదండి. ఇప్పుడు ఇవి ఈ పువ్వుల్ని ఇలా విడదీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, కాడలు లేకోకుండా ఈ విధంగా తీసుకోవాలన్నమాట. అన్నీ కొంచెం చిన్నది కాకోకుండా పెద్దది కాకోకుండా మీడియం సైజులో తీసుకోవాలండి. ఎందుకంటే పచ్చళ్ళలో మనకి ఈ పువ్వు కనిపించాలన్నమాట. ఓకే, చాలా బాగుంటుందండి. కాకపోతే థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినకూడదు కాలిఫ్లవరు, జాగ్రత్తగా ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవాలి మొత్తం అన్నీని. ఈ పువ్వులు ఏంటంటే ఒక్కోటి చిన్నది ఉంటుంది, ఒక్కోటి పెద్దది ఉంటుందండి. అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి కరెక్ట్గా రావాలి అంటే ఇలా కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది పెద్ద అయిపోయింది కదా.
చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అసలు ఇంతంత పురుగు అనేదే లేదనమాట. పురుగు ఉంటే నేను అసలు చేయలేకపోదును, నాకు మహాభయం. పురుగులు లేవు, చాలా ఫ్రెష్గా ఉన్నది. దీన్ని కొంచెం వేడినీటిలో వేసి శుభ్రం చేయాలి. ఇవి ఎలా శుభ్రం చేయాలంటే వేడి నీటిలో కొంచెం ఉప్పు వేసి అప్పుడు నీట్గా క్లీన్ చేయాలన్నమాట. నేను ఏ విధంగా చేయాలో చూపిస్తానులేండి మీకు. మొత్తం ఈ 4 పువ్వులు ఈ విధంగా చేసేసుకుందామండి. చక్కగా జాగ్రత్తగా పట్టుకుంటే, మనం బయట పెట్టుకుంటే 3 మంత్స్ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి 6 మంత్స్ వరకు ఉంటుంది అనమాట ఈ పచ్చడి. నేను మన ఛానల్లో ఇంతవరకు కాలిఫ్లవర్ పచ్చడి పెట్టలేదు, కానీ నేను ఇంట్లోకి చేసుకునేదాన్ని. ఎందుకనో మరి మిస్ అయ్యాను వీడియోలో పెట్టడం, అందుకని ఈరోజు చేస్తున్నాను అనమాట. చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, ఏ పచ్చడైనా సరే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకేనండి, ఇవన్నీ ఇదే విధంగా చేసేసుకుందాము. చేసిన తర్వాత మీకు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఇన్ని ముక్కలు అయినాయండి. మనకి వేస్ట్ ఎక్కువ పోతుంది, కాలీఫ్లవర్కి వేస్ట్ ఎక్కువ పోతుంది అనమాట. 4 పువ్వులు చూపించానా, ఇన్నే ముక్కలు అయినాయి. మనకి ఇంట్లోకి ఫ్యామిలీకి అయితే ఇంట్లో పట్టుకోవడానికి పచ్చడి సరిపోద్ది అనమాట. ఇంట్లో ఏ విధంగా పట్టుకుంటారో పచ్చడి ఆ విధంగా నేను చూపిస్తున్నానండి ఈరోజు. ఓకే, ఇప్పుడు ఈ ముక్కలు ఎలా క్లీన్ చేయాలో, పచ్చడి ఎలా కలపాలనేది కంప్లీట్గా చూపిస్తాను. ఇదిగోండి, కాలిఫ్లవర్ పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద నీళ్లు పెట్టాలండి. నీళ్లు మరుగుతూ ఉండగా ఇలాగ ఒక 2-3 స్పూన్లు సాల్ట్ వేస్తే కాలీఫ్లవర్లో ఉన్న పురుగులు ఏమన్నా ఉంటే కనుక నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు వేడి నీటిలో కాలిఫ్లవర్ ముక్కలు వేసేయాలండి. వేసాక గ్యాస్ బంద్ చేసేయాలి. ఇప్పుడు కొద్దిసేపు అంటే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా గరిటెతోటి ఇలాగ అనేసిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు అనమాట నీళ్ళల్లోని. ఓకే అండి, ఇప్పుడు ఇవి ఒక బేషన్లోకి తీసేస్తున్నానండి. నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. పొయ్యి మీద పెట్టి బాయిల్ చేయడం వల్ల ఈ ముక్కలు మెత్తగా అయిపోతాయండి. మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఈ ఫ్లవర్స్ పువ్వులా ఉండదనమాట, మెత్తగా అయిపోతుంది. అందు గురించి వేడి నీటిలో వేసి మాత్రమే తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత నీళ్ళన్నీ ఓడిపోవాలండి. ఇదిగో చూసారా ఎంత నీట్గా అయిపోయినాయో. ఇప్పుడు ఈ ముక్కలన్నింటిని ఒక క్లాత్ మీద వేసి ఆరబెట్టాలన్నమాట. నేనైతే ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఎండలో కూడా పెట్టొచ్చు కొద్దిసేపు. కంప్లీట్గా అసలు తడేమి లేకోకుండా ఈ విధంగా ఆరిపోవాలన్నమాట. ఏమాత్రం కొంచెం తడి ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుందండి. ఇంత నీట్గా ఆరిపోవాలి. ఇలా ఆరిన తర్వాత కూడా ఇప్పుడు నేను కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఒక హాఫ్ కేజీ ఆయిల్ వేస్తున్నానండి. ఈ ఆయిల్లో కూడా కొంచెం ఫ్రై చేయటం వల్ల ఈ ముక్కలో ఇంకా ఏమైనా తేమ అనేది ఉంటే కనుక కంప్లీట్గా పోతుంది అనమాట. చక్కగా పచ్చడి మనకి 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. పచ్చడి ఎట్టి పరిస్థితుల్లోనే పాడవదు ఈ విధంగా చేసుకుంటేనే. ఆయిల్లో ఎక్కువసేపు వేగించకూడదండి. జస్ట్ ఒక 1 మినిట్ ఇలా అనేసిన తర్వాత గరిటెతోటి తీసేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉడికినాయి అనుకోండి పచ్చడిలో ముక్కలు మెత్తబడిపోతాయి బాగా. మనకి తినేటప్పుడు ముక్క ముక్కలాగే ఉండాలి, అలాగని చక్కగా నూనెలో ఉప్పు కారంలోని ఊరాలన్నమాట. ఆ విధంగా ఉంచుకోవాలి. ఇదిగోండి ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఈ ముక్కలు పళ్ళెంలోకి తీసేస్తున్నానండి. అదేవిధంగా మొత్తం ఈ ముక్కలన్నీ కూడా 3 వాయిల కింద ఇలా వేగించేసానమాట. ఇలా వేగించడం వల్ల మంచి రుచిగా ఉంటుంది, అలాగే ఎట్టి పరిస్థితుల్లోనే పచ్చడి పాడవకోకుండా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో అసలు ఇంకా తేమ అనేది ఉండదు కదా. ఈ విధంగా చేయటం వల్ల చాలామంది వేడినీటిలో తీసి ఆరబెట్టేసి ఇంకా పచ్చడి కలిపేస్తారు. అలా చేయకూడదండి. అలా చేస్తే మనకి పువ్వులో ఎక్కడో చోట తడి అనేది ఉండిపోద్ది అనమాట. చూసారా, చక్కగా వేగించేసాను. ఇవి పక్కన పెట్టేసుకుని బాగా చల్లార్చాలండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూను 2 స్పూన్లు ఆవాలు వేయాలి. అలాగే ఒక 10-15 ఎండుమిరపకాయల వరకు ఇలా తుంచేసి వేయాలండి. ఇదిగోండి వెల్లుల్లి రేకలు తీసేసి ఒక కప్పు వేసి ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలన్నమాట. ఇందులో చాలామంది పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుంటారండి. అవి వేయడం వల్ల పచ్చళ్ళు పాడైపోతాయి అన్నమాట. నేనైతే పచ్చడికైనా సరే వెల్లుల్లి, ఆవాలు, ఎండుమిర్చి మాత్రమే వేస్తాను. ఓకే అండి, అది పక్కన పెట్టేసిన తర్వాత ఒక చిన్న కళాయి పెట్టి కళాయిలో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేగించాలండి. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు కూడా వేయాలి. ధనియాలు కూడా బాగా వేగించాలండి. ఇవి 3 వేగిన తర్వాత 2 స్పూన్లు ఆవాలు కూడా వేయాలి. ఈ 4 చక్కగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి చక్కగా చల్లారబెట్టాలన్నమాట. చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా చల్లారిపోనియండి. ఇప్పుడు ఇవి పౌడర్ చేసేసి పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి ముక్కలు కూడా చక్కగా నూనెలో వేగించాం కదా, ఆరిపోనియండి. ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం. ఒక బేషన్ తీసుకుని ఒక గ్లాస్ తీసుకున్నానండి. గ్లాస్ తోటి 4 గ్లాసులు ముక్కలైనయండి. ఈ గ్లాసు పావు కేజీ గ్లాస్ అనమాట, అంటే 1 కేజీ ముక్కలైనవి అనమాట. దీనికి ఒక హాఫ్ గ్లాసు కారం తీసుకుంటున్నానండి. మనకి కాలిఫ్లవర్ వెయిట్ తక్కువ ఉంటుంది కదా. అలాగే ఒక పావు గ్లాసు సాల్ట్ తీసుకున్నాను. అలాగే మనం పౌడర్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, అది కూడా వేస్తున్నానండి. అలాగే ఒక స్పూను పసుపు వేసిన తర్వాత ఇవన్నీ బాగా కలపాలి.
కాలిఫ్లవర్ వెయిట్ తక్కువ ఉంటుందండి, అలాగే చూడడానికి మాత్రం చాలా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకని కేజీ ముక్కలు అయినాయి అనమాట. ఇప్పుడు కాసి చల్లార్చిన పల్లీల నూనె వేస్తున్నానండి, ఒక హాఫ్ గ్లాసు. మనం అలాగే తాలింపులో కూడా ఉంది కాబట్టి ఆయిల్ నేను హాఫ్ గ్లాస్ వేసాను. వేసి బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు నిమ్మరసం అండి, 10 నిమ్మకాయలు తీసుకుని ఇలా జ్యూస్ తీసేసానండి. తీసి వేసేయాలి. ఇంకా మీకు పులుపు ఎక్కువ కావాలి అంటే ఇంకొక 5-6 నిమ్మకాయలు వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. నేనైతే కరెక్ట్ కొలతలతో చేస్తున్నాను కాబట్టి 10 నిమ్మకాయలు తీసుకున్నానండి. ఈ 10 నిమ్మకాయలు జ్యూస్ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఈ నిమ్మకాయ జ్యూస్ వేసిన తర్వాత ఉప్పు కరుగుతుందండి. ఓకే, ఇలా కలిపిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసేయాలి. ఇలాగ ఆయిల్తో సహా వేసేసిన తర్వాత జాగ్రత్తగా కలపాలండి. ముక్కలేమి విడిపోవు, ఎందుకంటే మనం ఎక్కువగా వేగించలేదు కదా, కొంచెం ముక్క గట్టిపడింది అంతే తప్పించి మనకి ముక్క ఏం విడిపోదు అనమాట. ముక్కలాగే ఉండాలి, మనకు తినడానికి కూడా బాగుండాలి కదండి. అందు గురించి బాగా వేగించకూడదు. ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే మనం పోపు వేసుకున్న ఆయిల్ వేసేయాలి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపేటప్పుడు కూడా జాగ్రత్తగా మనం గబగబా పప్పు కలిపినట్టు కలిపేసామంటే ముక్కలు ఎలా అయినా సరే విడిపోతాయి అన్నమాట. అందు గురించి వెడల్పాటి గరిటె తీసుకుని ఈ విధంగాను జాగ్రత్తగా కలపాలండి. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఇంత పచ్చడి పట్టుకున్నామంటే ఇంచుమించు 6 నెలల వరకు ఉంటుందండి. బయట ఉంచితే 3 మంత్స్ వరకు ఉంచవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 6 మంత్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఈ బౌల్లోకి తీసేస్తున్నానండి. ఒక గాజు బౌల్లో కానీ అలాగే జాడీల్లో కానీ పెట్టుకుంటేనే బాగుంటాయి అన్నమాట, పచ్చళ్ళు పాడవకోకుండా ఉంటాయి. అలాగే మనం యూజ్ చేసే ప్రతి పాత్ర కూడా చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలండి. అలాగే ఇలాగ కవర్ తోటి కవర్ చేస్తున్నానండి నేను. ఇలా కవర్ చేయడం వల్ల ఇంక ఎట్టి పరిస్థితుల్లోనే గాలి కానీ ఏమీ పోదనమాట లోపలికి. చక్కగా గాలి తగలుకోకుండా ఉండాలండి పచ్చళ్ళు, అప్పుడే పాడవకోకుండా ఉంటాయన్నమాట. ఇలా కవర్ చేసిన తర్వాత రెండు వైపులు కూడా చేసేస్తున్నానండి నేను టైట్గా. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది పాడవకోకుండా చాలా నీట్గా ఉంటుందండి. మళ్ళీ ఈ కాలిఫ్లవర్ పచ్చడి ఏంటంటే రెండో రోజునే కలిపేసుకోవచ్చు అనమాట. 3 రోజుల వరకు అవసరం లేదు. రెండో రోజున తీసి కలిపేసుకుని ఉప్పు కారాలు సరిపోనాయో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా మళ్ళీ తక్కువ ఎక్కువలు అయితే కనుక మళ్ళీ సరి చేసుకోవచ్చు. అంతేనండి, కాలిఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయింది.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రెండో రోజు అనమాట కాలిఫ్లవర్ పచ్చడి కలిపి. అందుకని ఈరోజు కూడా ఒకసారి తీసి కలుపుకున్నాం అనుకోండి, ఉప్పు కారాలు ఏమైనా తక్కువ ఎక్కువలైనా సరి చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, రండి మరి పచ్చడి చూద్దాం. ఇదిగోండి, అసలు కలర్ అయితే సూపర్గా ఉంది.
అబ్బబ్బా, ఎంత బాగుందండి కలరు. ఇది మూత తీసేసరికి మంచి స్మెల్ వస్తుంది. చూసారా పచ్చడి ఆయిల్ అంతా పైకి తేలిందండి. ఇలా ఉండాలన్నమాట. ఇదిగోండి, భలే టెంప్టింగ్గా ఉంది, నోరు ఊరిపోతుంది అనమాట పచ్చడి చూస్తుంటే. ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. ఎక్కువగా కలపకూడదండి, ఎందుకంటే కాలిఫ్లవర్ ఇరిగిపోయి చిన్న చిన్నగా అయిపోతుంది అనమాట. మనకి పెద్ద పెద్దగా ఉండాలి అంటే కనుక జస్ట్ ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది.
బాగా పచ్చడి మించిపోయినట్టు ఉందో ఇది. చూడనాకు చూడు ఎంత బాగుందో.
అవును, చాలా బాగుంది, ఇప్పుడు కొంచెం అంతా రైస్లో పెట్టుకుని తిన్నామనుకోండి, ఉప్పు కారం సరిపోయింది లేనిది చూడొచ్చు అనమాట.
చాలా బాగుంది.
తయారు చేసే విధానం చూసారు కదండి, చేసుకోవడం చాలా సులువు, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది అనమాట. ఒకసారి టేస్ట్ చూసి మీకు చెప్తాను, ఓకేనండి. ఇదిగోండి కొంచెం రైస్ తీసుకొచ్చాను. పక్కన పెట్టేసి ఇదిగోండి కాలిఫ్లవర్ పచ్చడి టేస్ట్ చూసేద్దారండి.
నాకు కూడా ముద్దెట్టి చూద్దాం.
పెడతా పెడతా. ఇదిగో పువ్వు చూసారా, చక్కగా భలే మగ్గిపోయింది. ఇదిగో చక్కగా మగ్గిపోయిందండి. ఎందుకంటే మనం వేడి నీటిలో వేసాము, తర్వాత ఏమో కొంచెం లైట్గా ఆయిల్లో వేసాను కదండి, అప్పుడే లైట్గా కుక్ అవుతుంది అనమాట. ఇంకా అసలు పచ్చివాసన ఉండదు, కాలిఫ్లవర్ స్మెల్ లేకోకుండా పచ్చడి స్మెల్ వస్తుంది అనమాట.
కలుపుతుంటే నోరు ఊరిపోతుంది.
అవునా, అంటే ముద్దల కోసం రెడీ అనమాట.
రెడీ.
ఫస్ట్ కాలిఫ్లవర్ చూద్దాం, ఆగండి. ఇదిగోండి కొత్త పచ్చడి. మరీ పచ్చిగా లేకోకుండా అలాగని మెత్తగా లేకోకుండా కరెక్ట్గా ఉందండి. మనకి ఆవకాయ ముక్క నవ్వులుతుంటే కరకరమంటారు చూడండి, ఆ టైప్లో ఉందన్నమాట.
కొబ్బరి ముక్కలాగా ఉంటుంది.
అవును, చాలా బాగుంది.
కొబ్బరి ముక్క నవ్వులట్టు ఉండాలి ఆవకాయ. ఇది కూడా అలాగే ఉందా? ఇది కూడా అలాగే ఉందా?
ఇది కూడా అలాగే ఉంది. అంటే అంతలా ఉండదు కానీ కొంచెం మెత్తగా లేదు.
మెత్తగా లేదు,
మెత్తగా ఉండకూడదు, మెత్తగా ఉండిపోతే ఇంకేంటి పచ్చడి. చాలా బాగుందండి. ముద్ద పెడతాను రండి. ఏమన్నా ఎక్కువ తక్కువ లేనియా?
కొంచెం ఉప్పు పడుతుందేమో అనుకుంటున్నాను నేను.
ఉప్పు పడుతుంది కదా.
కారం అయితే సరిపోయింది.
కారం సరిపోయింది.
నాకు చెయ్యో మండిపోతుంది. వేళ పండు మిరపకాయలు కోసానండి. పండు మిరపకాయలు పచ్చడి పడుతున్నాను <laughs> మీకోసం. అందు గురించి పండు మిరపకాయలు కోసేసరికి అవన్నీ తుడిచి కట్ చేసేసరికి చాలా ఎక్కువ పడుతున్నానండి పచ్చడి. 10 కేజీలు పండు మిరపకాయలు తీసుకొచ్చామన్నమాట నిన్న మార్కెట్ నుంచి. అవన్నీ గ్రైండ్ చేసేసరికి చెయ్యి విపరీతమైన మంట వచ్చేస్తుంది. బాగుందండి?
బాగుంది కానీ చెప్పుడు కొంచెం
కొంచెం చెప్పడా? కొంచెం ఉప్పు కలుపునైతే నేను కూడా చూస్తానండి.
ఉప్పు కలుపు. చూడు,
ఈవేళ ముద్దలు పెట్టుకోవడానికి మా అబ్బాయి ఫుల్ బిజీగా ఉన్నాడు పాపం ప్రొద్దుటి నుంచి.
ఎప్పుడైనా
చప్పుడు తప్పించి చాలా చక్కగా ఉంది పచ్చడి కదా, చాలా బాగుంది.
పచ్చడి అయితే బాగుంది. అయితే ఉప్పు అయితే ఇంకా గమ్మత్తుగా ఉంటుంది.
కొంచెం ఉప్పు కలుపుతాను.
కలుపు.
అందుకనే మనం పచ్చడి ఎప్పుడు కూడా మూడో రోజున కలపవలసింది అయితే మూడో రోజుని, రెండో రోజునైనా అలాగే కలిపి ఒకసారి టేస్ట్ చూడాలి. ఇప్పుడు మీకు అమ్మేది కూడా మేము టేస్ట్ చూస్తామండి. టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయింది లేనిది చూసి ఒకవేళ తక్కువైతే ఇలాగే కలిపి అప్పుడు మేము సప్లై చేస్తున్నాం అన్నమాట. పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అసలు ఫస్ట్ ఒక ముద్ద మీద ఏ పచ్చడి అయినా సరే అన్ని పచ్చళ్ళకల్లా ఉసిరికాయ మాత్రం కంపల్సరీ ఒక ముద్ద మీద ఫస్ట్ కొంచెం వేసుకుని తిన్న తర్వాత అప్పుడు కూరలు వేసుకుని తినాలన్నమాట. చాలా బాగుందండి. కొంచెం ఉప్పు కలిపితే సరిపోతుంది. ఓకే, ఉప్పు కలిపేస్తాను. ఇదిగోండి 2 స్పూన్లు సాల్ట్ పట్టుకొచ్చానండి. 2 స్పూన్లు పడుతుంది. కలిపేద్దాం. ఉప్పు ఎప్పుడు ఫస్ట్ తక్కువే వేసుకోవాలండి, సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. అదే ఎక్కువైందనుకో తీయలేం కదా. ఇది నా కాన్సెప్ట్ అనమాట. నేను ఎప్పుడు కూడా ఉప్పు తక్కువే వేస్తాను ఫస్ట్, తర్వాత సరిపోతే వేసుకోవచ్చు. ఇంత కష్టపడి చేస్తున్నాం కదండి పచ్చడి, చాలా జాగ్రత్తగా చేసుకోకపోతే అంత పాడైపోతుంది, మన శ్రమ వేస్ట్ అవుతుంది. ఇదిగోండి సూపర్ పచ్చడి చేశానండి. మీకు ఎలా ఉందో కానీ నాకైతే చాలా నోరు ఊరిపోతుంది. మీకు ఎవరికైనా కావాలండి పచ్చడి? కాలిఫ్లవర్ పచ్చడి.
నాకు కావాలి, నాకు కావాలి సాయంత్రం
మిమ్మల్ని ఏం అడగట్లేదు నేను, నా ఫాలోవర్స్ని అడుగుతున్నాను.
కావాలంటారు, కావాలంటారు.
మీకు ఎవరికైనా కావాలితే ఆర్డర్ పెట్టుకోండి.
ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నామండి కాలిఫ్లవర్ కూడాను. ఇప్పుడు మన ఛానల్లో బిజినెస్ పరంగా ఇదిగోండి కాలిఫ్లవర్ పచ్చడి, పండు మిరపకాయల పచ్చడి, కారం, పసుపు ఇవన్నీ యాడ్ అవుతున్నాయి అన్నమాట. ఒక 2-3 రోజులు పోయిందంటే మొత్తం అన్నీ కూడా మీకు సప్లై చేస్తామండి. అసలు ఇవన్నీ కూడా నేను ఎప్పుడో స్టార్ట్ చేద్దానండి. నాకు ఒంట్లో బాగోక ఒక నెల రోజులు నేను అసలు పచ్చళ్ళ జోలికి పోలేదన్నమాట. ఓకే, అందుకని ఇప్పుడు నాకు తగ్గిన తర్వాత మళ్ళీ అన్నీ ఫ్రెష్గా స్టార్ట్ చేశాను. అన్నీ ఫ్రెష్గా అవుతున్నాయండి వన్ బై వన్. అలాగే చాలామంది తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా బాగున్నాయండి పచ్చళ్ళు అని. ఓకేనండి, మీరు తీసుకున్న తర్వాత బాటిల్లో వేసుకుంటారు కదా, పచ్చళ్ళు బాటిల్లో వేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆయిల్ అనేది పైకి వేసుకుని యూజ్ చేసేటప్పుడు స్పూన్ కూడా తడి లేకోకుండా జాగ్రత్తగా వాడుకోండి. అప్పుడే మీకు కూడా నిలవ ఉంటుంది. ఇప్పుడు ఒక కేజీ పచ్చడి తీసుకున్నారనుకోండి, కేజీ ఒకసారి అవ్వదు కదా, ఇంచుమించు ఒక 2-3 నెలలన్నా తింటారు. అటువంటిప్పుడు ఏం చేయాలంటే మీరు కూడా జాగ్రత్త తీసుకోవాలి. నేను ఇంచుమించు చాలా వీడియోల్లో చెప్తున్నానండి, ఆయిల్ అనేది ఫుల్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ కొంచెం తక్కువైంది కదా, ఇది నేను ఒక బాటిల్లో తీసేసిన తర్వాత పై వరకు ఆయిల్ పోస్తాను, కాచి చల్లని నూనె పోస్తాను అనమాట. ఓకేనండి, నేను అందుకనే ప్రతి వీడియోలోని కూడా మీకు చాలా జాగ్రత్తగా చూసుకోండి పచ్చళ్ళని. ఇంట్లో చంటిబిడ్డ ఎలాగో పచ్చడి కూడా అంతేనంట, అంత జాగ్రత్తగా ఉండాలంట. ఓకేనండి, చాలా నిష్టగా నియమాలతోటి చేసుకుంటాం పచ్చళ్ళు. అదేవిధంగా చాలా జాగ్రత్తగా కూడా చూసుకోవాలన్నమాట. ఓకేనండి, పచ్చడి అయితే చాలా బాగా కుదిరింది. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉంటాయో చూస్తాను. ఓకేనండి, మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి కాలిఫ్లవర్ పచ్చడి. ఓకేనండి, ఇవన్నీ కూడా మేము లిస్ట్లో యాడ్ చేస్తాము. లిస్ట్లో లేవు ఇప్పుడు కాలిఫ్లవర్ అనగా పండుమిరపకాయల పచ్చడి ఇవన్నీ కూడా లిస్ట్లో లేవండి, లిస్ట్లో కూడా యాడ్ చేస్తాము. అంతకుముందు మీకు ఇంకా ఏమన్నా కావాలంటే కనుక నాకు కాల్ చేసినప్పుడు నేను కూడా వివరాలన్నీ చెప్తాను. ఓకేనండి, మరి ఈ పచ్చడి మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.